దేశంలోని వైద్య ఆసుపత్రుల్లో పనిచేసే సిబ్బంది సేవలను గుర్తిస్తూ వారిని ప్రోత్సహించేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏటా ఉత్తమ ఆసుపత్రులను ఎంపిక చేస్తోంది. ఆసుపత్రిలో సిబ్బంది కనబరిచే నిబద్ధత, రోగుల రికార్డుల నమోదు, ఆసుపత్రి పరిసర ప్రాంతాల పరిశుభ్రత లాంటి అంశాలను పరిగణలోకి తీసుకుని జాతీయ స్థాయి నాణ్యతా ప్రమాణాల అవార్డులను అందజేస్తోంది. 2023 సంవత్సరానికి కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ ఏరియా ఆసుపత్రి జాతీయ స్థాయిలో 3వ స్థానంలో నిలిచింది. నేషనల్ క్వాలిటీ అష్యూరెన్స్ అవార్డును దక్కించుకుంది. తెలంగాణ రాష్ట్రంలో మొత్తం 5 ఆసుపత్రులకు ఈ అవార్డులు రాగా వాటిలో కరీంనగర్ జిల్లాలోని హుజూరాబాద్ ఏరియా ఆసుపత్రి ఒకటి. ఇక్కడ అవలంబిస్తున్న విధానాలను పరిగణలోకి తీసుకుని అవార్డులు అందచేయగా దేశంలోనే హుజూరాబాద్ ఏరియా ఆసుపత్రికి 95% పాయింట్స్తో దేశంలోనే 3వ స్థానంలో నిలిచింది అని హుజూరాబాద్ ఏరియా ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ రాజేందర్ రెడ్డి దూరదర్శన్కు తెలిపారు.
చేయాలి. అదేవిధంగా శానిటేషన్ అని చేసుకుంటా ప్రతి మా క్వాలిటీ నోడల్ ఆఫీసర్ తోటి ప్రతిసారి ఈ వాళ్ళ క్లాసులు తీసుకుంటా మొత్తం అది చేసేసి చాలా దాదాపు 1 ఇయర్ కష్టపడి దాన్ని ఎన్క్వాస్ సర్టిఫికేట్ వచ్చేటట్టు చూసుకున్నాం. అదేవిధంగా లక్ష్య కూడా labour room, maternity ward, theatre, maternity theatre వీటిని కూడా మేము అది చేసినాం. దాని లక్ష్య కూడా సర్టిఫికేషన్ వచ్చింది మాకు. అది కూడా వీళ్ళందరి సిస్టర్స్, మా హాస్పిటల్ ప్రతి స్టాఫ్ ఇందులో ఇన్వాల్వ్ అయ్యిండ్రు. అందరినీ ఇన్వాల్వ్ చేసినాం, అందరినీ ఎడ్యుకేట్ చేసి ఇన్వాల్వ్ చేసినాం. అందరి సపోర్ట్ తోటి మాకు ఎన్క్వాస్ లక్ష్య సర్టిఫికేట్స్ వచ్చినాయి హాస్పిటల్.
ఇక్కడ మంచిగా నీట్గా ఉన్నది, బాగున్నది. ఏదైనా చిన్న పిల్లలకైనా ఏదైనా ఏ ప్రాబ్లమ్స్ లేకుండా బాగా తీసుకుపోయినాం. ఇంటికి కూడా ఇంటికాడ పడగొట్టి వచ్చిండ్రు, మంచిగా ఉన్నది.
ఈ హాస్పిటల్లో చాలా ఫెసిలిటీస్ చాలా బాగుంటాయి. 7 ఇయర్స్ బ్యాక్ నా పాప పుట్టినప్పుడు పాత హాస్పిటల్ ఉండే, ఇప్పుడు చాలా బాగుంది. ప్రైవేట్ హాస్పిటల్ కూడా ఇందులో పనికిరాదు. మంచి క్లీనింగ్ కానీ నీట్నెస్ చాలా బాగుంటుంది. శానిటైజర్ బాగున్నది. మేడం వాళ్ళు చాలా మంచిగా చూస్తారు.